హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే అల్లరి పిల్ల మార్నింగే లేచేసిందనమాట సిక్స్ థర్టీకి. నార్మల్గా అయితే ఎయిట్ థర్టీ ఆ టైంకి లేస్తుందనమాట. నిశాంత్ వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత లేస్తుంది. ఇవాళ చాలా ఎర్లీగా లేచిందనమాట. ఎలాగో అలాగా కుకింగ్ అయితే ఎండింగ్ స్టేజ్లో నిండే మొత్తం అయిపోయిందనమాట. ఇక ఇవాళ అయితే నిశాంత్కి ఎగ్ కర్రీ అండ్ దోశ అయితే ప్రిపేర్ చేసి పంపించానమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Morning
Morning early morning
morning early morning అంటే ఫైవ్ థర్టీ, ఇప్పుడే సెవెన్ అయింది ఇక. ఏ దార్వి, ఎందుకు త్వరగా లేచావు? గుండు పిల్ల చూడు ఇక్కడ. గుడ్ మార్నింగ్ చెప్పవా మమ్మీకి?
స్వామి.
నాకు గుడ్ మార్నింగ్ చెప్పవా?
స్వామి.
స్వామికి చెప్తావా?
స్వామి ఇంకా రాలేదు.
వచ్చాడు. Good morning.
స్వామి ఇంకా వచ్చాడు. అమ్మ స్వామి ఇంకా అమ్మ పైన పెట్టావా?
అవును అవును.
ఫిష్ కేక్ చేపు కేక్ అమ్మ చేప కూర పెట్టావా?
ఉమ్, ఉమ్, ఉమ్.
అమ్మ కూర.
నాకు వినిపించట్లే.
అమ్మ నేను
తీసేసా, క్లీన్ చేసేసా.
అమ్మ ఇంకా ఇంకా
అమ్మ మమ్మీ కుక్ చేస్తుంది నాన్న. కూర్చో, నువ్వు వెళ్ళి కూర్చోపో. ఆ బేబీ బాయ్. ఏమైంది? బాయ్. బాగా కట్టుకున్నావుగా లేసు. పో, డాడీ లిఫ్ట్లో కడతాడట. బాయ్ నాన్న. బాగా దాని మీద ట్రేస్ చేయాలి. ఓకే, మళ్ళీ ట్రేస్ చేయి, మళ్ళీ ట్రేస్ చేయి. Good girl. Next next ఏమంటారు దాన్ని? ఏ చెప్పమ్మా. నెక్స్ట్ ఇదేంటమ్మా? B.
Boy.
B for ball. Super Kannayya. B. Next చెప్పు, ఎలా ట్రేస్ చేయాలి? వెరీ గుడ్ నాన్న. Not like that baby. See mummy చూపిస్తుంది. ఓకే, ఎరేస్ చేస్తున్నావా? ఓకే, ఎలా చేస్తాం తెలుసా? నిషు నేర్పించాడా ఎరేస్ చేయడము?
Nishu mummy daddy.
Okay baby, mummy daddy Nishu నేర్పించారా? Okay చూడు ఎలా చేస్తావంటే ఒక కలర్ సెలెక్ట్ చేసుకో, కలర్ సెలెక్ట్ చేసుకో, ఒక కలర్ సెలెక్ట్ చేసుకో. ఫస్ట్ ఇట్లా మమ్మీ ఒక ట్రేస్ చేస్తుంది. ఫస్ట్ కరెక్ట్. ఓకే, నెక్స్ట్ నువ్వు ఇప్పుడు నువ్వు చేయి మమ్మీ. ఇంకో కలర్, గ్రీన్ కలర్ సెలెక్ట్ చేసుకో. పర్పుల్ చేసుకున్నావా? ఓకే. ఎలా చెప్పింది మమ్మీ, ఎలా ట్రేస్ చేయమని? That is wrong way. Erase చేయి, ఎరేస్ చేయి. ఏం లెటర్ అది? బి. చెప్పు, బి చెప్పాలి. నో నో, మమ్మీ చేస్తుందా చూడు. ఫస్ట్ ఏం లెటర్ అమ్మా ఇది? బి చెప్పు, బి చెప్పు, బి. నెక్స్ట్ అది నువ్వు చెయ్యి. బి చెప్పాలి. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? నో, కరెక్ట్. చెయ్యి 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 చెయ్యి. పైకెళ్ళు, పైకి చెయ్యి, పైకెళ్ళు. వెరీ గుడ్ నాన్న. అక్కడ చూడు ఎలా ఉందో. నువ్వు డి రాసావు, బి కదా రాయాల్సింది. అలా వెళ్ళాలి. నో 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 నో, చూడు ఇట్లా చూపిస్తా. కమ్, మమ్మీ చూపిస్తుందిరా. చూడు, ఇట్లా వచ్చి ఈ అదిగో ఉండు ఉండు, ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా రావాలి. చూసావా? అదేంటమ్మా? సి. సి ఫర్ ఏంటి? C for cat. Roy, నువ్వు రాయ్. క్యాట్ కరుస్తుంది, చెయ్యు. అదిగో అక్కడ చూపిస్తున్నారు చూడు ఎలా చేయాలో. చెయ్యి చెయ్యు. నో నానా, చూడు పై నుంచి రావాలి baby. That is wrong way. See here, ఇక్కడ పై నుంచి, పై నుంచి. కరెక్ట్, సూపర్ నానా. సి చెప్పు. అంతే అంతే. సి చెప్పు. ఏం కాదు, సి చెప్పు. సి చెప్పమ్మా, గట్టిగా చెప్పాలి. సి, సి చెప్పు. C for cat. ఇది అది డి. చెయ్యు, ఎలా చేస్తావు చెయ్యు ఇప్పుడు. D for dog. Yes, correct correct, super నాన్న. డి చెప్పమ్మా, గట్టిగా చెప్పాలా. D super. ఎలా పడుకోన్నా? హెవీ అయిపోయిందా?
ఎందుకుంది కడుపు నొప్పి? ఇప్పుడే మిల్క్ తాగావు కదా, హెవీగా ఉంటుంది అంతే. ఓకే హలో,
మమ్మా నిషిక్కయ
ఎక్కడికి వెళ్ళాడు నిషు? ఎక్కడికి వెళ్ళాడు? స్కూల్కి. స్కూల్కి వెళ్ళాడు తెలుసు కదా, ఎందుకు అడుగుతావు మమ్మీని? ఎందుకు అడిగా ఎందుకు అడిగా? ఏంటి ఇలా క్లచ్?
Wait.
Dharvi ఎక్కడా? ఎక్కడుంది దార్వి? ఎక్కడుంది? కనిపించట్లేదు నాకు. లే, ఇంకా బ్లాక్స్తో ఆడుకో, బిల్డింగ్ చెయ్యు, గన్ చెయ్యు.
No.
లే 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 లే.
No, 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 no.
ఇంకేం చేస్తావు?
నేను టాయింగ్ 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 చోనే.
ఏమైతుంది మొబైల్ చూస్తే? ఏమైతుంది? బ్లాక్ బ్లాక్ అయిపోతుంది.
No, next.
పురుగులు తినేస్తాయా?
ఈ బేబీకి ఏమైందంటే
ఏమైంది?
బోబు వచ్చింది.
బూబు వచ్చిందా?
చూడకూడదు.
ఫోన్ చూడకూడదు. దార్వి ఎక్కడా?
దారులు, ఓ దారులు, ఎక్కడున్నది చిట్టి పాప? ఎక్కడుంది చిట్టి పాప?
దార్వి దాక్కోవాలి కానీ నువ్వు కళ్ళు మూసుకొని వాళ్ళు నీకు కనిపించకుండా ఉంటే అది హైడ్ అవ్వడమా?
దార్వి.
నువ్వు కళ్ళు మూసుకొని పక్కన వాళ్ళకి కనిపించట్లేదంటే ఎట్లా? నీకు కనిపించరు, వాళ్ళకి కనిపిస్తారు. పిచ్చిదానా.
Same school.
ఉండు, మమ్మ వస్తుంది. ఉండవే. ఎందుకది బూబు?
నువ్వు కాక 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 అన్నావు.
తిన్నావా? బువ్వ తిన్నావా?
ఎక్కువ కై వేసుకొని ఇంకా
ఏం తిన్నా?
ఎక్కువ వేసుకొని ఇంకా ఉందా?
ఇంకా ఎగ్ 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 కర్రీ వేసుకొని తిన్నావా?
నువ్వు ఎక్కువ వేసుకొని వద్దన్నా.
ఎగ్ కర్రీ వేసుకొని ఇంకా చాలా అన్నావా? తినలేదా అయితే నువ్వు తినలేదా?
Come, come, come,
<laughs>
కొంచెమే తిన్నా.
కొంచెమే తిన్నావా? ఎందుకు ఎందుకు తిన్నావు కొంచెం? ఎందుకు తిన్నావు? ఏంటమ్మా నువ్వు స్ట్రాంగ్ అయ్యావా? కొంచెం తింటే స్ట్రాంగ్ అవుతారా, ఎక్కువ తింటే స్ట్రాంగ్ అవుతారా?
కొంచెం తింటా.
ఏయ్ దాన్ని వచ్చాడ్రా, అదిగో అన్న.
అమ్మా
నిషు అంటే మెల్లగా మెల్లగా మూతికి. ఏ రాని దార్వి. అరే వచ్చేసారా మనకి ఇక్కడ టిష్యూస్ కూడా ఎప్పుడైనా లేనప్పుడు టక్కుమని వచ్చి తీసుకోవచ్చు. అన్నీ పెట్టేశారు.
ఇదిగో మనవి కూడా ఉన్నాయి పైన,
లిక్విడ్స్ అన్నీ ఉన్నాయి బేబీ.
మనవి కూడా ఉన్నాయి పైన టిష్యూ.
ఎస్ ఎస్ అన్నీ ఉన్నాయి. హ్యాపీ. ఇంకా సార్కి డాడీని అక్కడికి వెళ్ళు ఇక్కడికి వెళ్ళు అని చెప్పాల్సిన అవసరం లేదు. కిందికి వచ్చామా తీసుకున్నామా. Come come. A no, don't look like that. Come baby, Darvi come. మెల్లగా మెల్లగా.
అమ్మా రేపు వెళ్దామమ్మా.
అక్కడ అన్ని చైనీస్ ఉంటాయి నాన్న, మనం తినము పదా.
నేను
ఆ రెస్టారెంట్లో నువ్వేం తింటావు నిషు?
నాకు చేరేస్తా
ఆ స్మెల్కే నువ్వు కింద పడతావు.
అమ్మా, చేరేస్తా అమ్మా, చే ఇక
ఇలా పెట్టుకోవాలి మాస్క్. ఓకే కమ్ కమ్ హోల్ చే బేబీ. పద దార్వి.
ఆహా
ఏమొద్దు గమగుడు. సో బ్యాగ్లో ఏ ఇప్పుడేం చూడొద్దులే పద.
అమ్మ ఎత్తుకో బ్యాగ్.
అట్లే ప్రెస్ చేయండి, అంకుల్ వచ్చి తంతాడు.
ఓకే.
ఎందుకు అందరికీ బాయ్ చెప్తున్నావు? పద పదవే. నీ అంత అల్లరిది ఎవ్వరు ఉండరు, అస్సలు ఉండరు ఎవ్వరు. కీసేసాను నిషు, ఎలా వస్తుంది?
ఎన్నిసార్లు?
అరే కీసేయకుండా వెళ్ళకూడదు, డేంజరస్.
ఒక నిమిషంలో వెళ్ళబెట్టావు.
ఎన్ని నిమిషాల్లో వచ్చినా కానీ వెళ్ళకూడదు అట్లా.
ఇప్పుడు ఓపెన్ చేస్తా. దిగు దిగు అన్న, నీకంటే అక్కడికి ఎక్కరు.
ఇప్పుడు ఏం ఎక్కకండి, పదండి. ఏం హెల్ప్?
Bye bye.
Bye. ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు దార్వి? చికెన్ తీసుకురాడానికా? బాయ్ బాయ్ నాన్న.
Nishu.
హెల్ప్ చేయి నాన్న చెల్లికి. బాయ్, నేను వస్తున్నా, పద.